హాయ్ ఫ్రెండ్స్, Vedanshi ని తీసుకొని డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే బిస్కెట్స్ అవి తీసుకుందామని చెప్పేసి వెళ్తే మాకు మేము చెప్పకముందే తనకు నచ్చినవి అయితే తీసుకొని వేసుకుంటుంది అనమాట. Good Day, Hide and Seek అలాంటివి అనమాట అవి తినేది. అన్నీ తీసుకొని బాస్కెట్కి వేసుకో వేసి వేసేసుకుంటుంది. పక్కనే చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. అవి ఎక్కడ తీసుకుంటుందని టెన్షన్ తోటి ముందే ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోయాము.
ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఇంకా చాక్లెట్స్ అవి అయితే అస్సలు తినకూడదని చెప్పేసి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ Vedanshi కి అయితే పోలియో డ్రాప్స్ అయితే వేయించానండి. ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళు చెప్పారనమాట, డ్రాప్స్ ఇక్కడ వేస్తున్నారు వేయించమని. మనకైతే జనవరిలో అలా ఉంటుంది కదా, కానీ ఇక్కడ డిసెంబర్లో వేస్తారంట. అందుకని చెప్పేసి తీసుకెళ్ళేసి పోలియో డ్రాప్స్ అయితే వేయించాము. ఇక్కడ ఆ పక్కనే అపార్ట్మెంట్లో ఇట్లా ఆడుకోవడానికి పిల్లలకి ప్లేస్ ఉంటే అక్కడ కొంచెం సేపు అయితే Vedanshi ఆడుకుంటుంది అనమాట. ఇంక ఇలాంటివి ఆడుకునే ఉంటే ఇంక అస్సలు అక్కడ నుండి రాదు. ఇంక అట్లనే అక్కడే చాలాసేపు అయితే ఆడుకొని వచ్చింది. మేము ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళాము, కొంచెం ఎండగా కూడా ఉంది కొంచెం.